హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to our public reporter channel. ప్రస్తుతం మనం ఆదోని డివిజన్లో ఎక్కువగా రైతులు కొత్త పంటలు వేయాలన్నా కొద్దిగా ఆలోచించే పరిస్థితి ఏర్పడింది. ఎందుకంటే మన ఆదోని డివిజన్లో ఎక్కువగా పత్తి, మిరప, ఇతర సంబంధించి కూరగాయలు అలాంటివి వేస్తుంటారు. అయితే ఒక మహిళ కొత్తగా అంటే ఖర్చుతో వెనక ఆడకుండా డ్రాగన్ ఫ్రూట్ అనేది పంటను వేసి గత సంవత్సరం 2 సంవత్సరాల నుంచి ఆమె ఈ డ్రాగన్ ఫ్రూట్ సాగు చేస్తున్నారు. ఆదోని మండలం సుల్తాన్పురం గ్రామంలో ఉన్న లక్ష్మి అనే మహిళ, ఆదిలక్ష్మి, తను డ్రాగన్ ఫ్రూట్ 2 ఎకరాల 2.5 60 సెంటు పొలంలో డ్రాగన్ ఫ్రూట్ అనేది సాగు చేస్తున్నారు ఆమె.
ఆదిలక్ష్మి. 60.
ఈ డ్రాగన్ ఫ్రూట్ ఇక్కడ ఈ మొక్కలు అనేవి ఎక్కడి నుంచి వాళ్ళు తీసుకొచ్చి ఇక్కడ సాగు చేస్తున్నారు. దీంట్లో డ్రాగన్ ఫ్రూట్ వేస్తే లాభమా నష్టమా, ఎలా ఉంటుంది ఈ సాగు సంబంధించి తెలుసుకోవడానికి మన దగ్గర ఆదిలక్ష్మి గారు ఉన్నారు. ఆమెను అడిగి మరికొన్ని వివరాలు తెలుసుకుందాం. అమ్మగారు నమస్తే, ఎలా ఉన్నారండి?
నమస్తే అండి. బాగున్నామండి.
మేడం చెప్పండి, ఇప్పుడు ఈ డ్రాగన్ ఫ్రూట్ వేయాలని ఆ పంట సాగు చేయాలనే ఆలోచన మీకు ఎలా వచ్చింది?
అంటే ఇంకా మిగతా పంటలు చేసుకోవడానికి మనకు వర్కర్స్ ఎక్కువ కావాలి. ఇదైతే కొంచెం తక్కువలో చేసుకున్న కాడికి చేసుకుంటాము, మిగతాది నిదానంగానే చేసుకుంటాం అన్నట్లు దీన్ని ఆలోచన చేసాం.
అసలు ఈ డ్రాగన్ ఫ్రూట్నే వేయాలని పంట సాగునే చేయాలని ఎందుకు అనిపించింది? ఎవరు చెప్పారా లేకపోతే మీ సొంతంగా ఈ డ్రాగన్ ఫ్రూట్ వేయాలని ఆలోచన వచ్చింది?
మా బ్రదర్ చెప్పారండి. మా బ్రదరే అన్ని ఇంకా మొక్కలు తేవడం అన్నీ చేయడం చేపించడం మా బ్రదర్.
ఓకే మేడం, ఈ డ్రాగన్ ఫ్రూట్ వేయకముందు ఇక్కడ ఏం పంట సాగు చేసేవారు మీరు?
ఇంకా అవే ఎక్కువ, పత్తి బుడ్డలే ఎక్కువ.
ఇప్పుడు డ్రాగన్ ఫ్రూట్ అంటేనే మన ఆదంలో మీరే మొదటగా, నాకు తెలిసి మీరే మొదటగా పండిస్తున్నట్టున్నారు. ఈ డ్రాగన్ ఫ్రూట్ ఎప్పటి నుంచి మొక్కలు ఎక్కడి నుంచి తెచ్చారు? ఎంత ఖర్చుతో ఒక్కొక్క మొక్క ఎంత పడుతుంది
మొక్క 100 రూపీస్ పడుతుందండి. మేము అనంతపురం ఏరియా తెచ్చాము మొక్క.
మీకు? అక్కడ నుంచి తెచ్చిన తర్వాత ఇక్కడ మీరే నాటుకున్నారా లేకుంటే అక్కడ నుంచి వాళ్ళే వచ్చి నాటి వెళ్ళారు మేడం?
లేదు లేదు, మేమే నాటుకున్నాం, మేమే నాటుకున్నాం.
ఓకే మేడం, ఎంత వచ్చింది ఖర్చు మీకు అందరూ మొక్కలు సంబంధించి?
ఇంకా అంత ఐడియా లేదు.
మొత్తం ఎన్ని మొక్కలు ఈ 2.5 ఎకరాలు?
మొత్తం 4000 మొక్కలు పట్టాయి.
4000 మొక్కలు, ఒక మొక్క 100 రూపీస్.
100 రూపీస్.
ఓకే మేడం, ఇప్పుడు మీరు మొక్కలు వేశారు, సంబంధించి పంట ఎప్పుడు ఈ మొక్క నాటడం అనేది ఎంత హైట్లో ఉంటుంది ఫస్ట్ మొక్కలు, తర్వాత మీరు ఇప్పుడు ఎన్ని సంవత్సరాలు అయింది? ఇది ఈ హైట్ పెరగడానికి ఎన్ని సంవత్సరాలు టైం పట్టింది?
మొక్క తీసుకొచ్చినప్పుడు మామూలుగా అంటే 8 ఇంచెస్ లేదు, 5 ఇంచెస్ ఉంటుంది.
Okay madam.
5 inches మొక్క ఉంటుంది. తర్వాత అది పెరగడానికి అనేది ఇంకా 2 years 3 years completing ఈ మొక్క పెరగడానికి. ఇప్పుడు ఇది 3 సంవత్సరాలు, 3 సంవత్సరాలు ఇంకా కంప్లీట్ కాలేదులేండి.
ఇప్పుడు మన వెనక ఉన్న పైరంతా 3 సంవత్సరాల పైరు. ఓకే మేడం.
నవంబర్ వస్తే 3 సంవత్సరాలు అవుతుంది.
అంటే ఇప్పుడు ఇది మిగతా పంటలతో పోలిస్తే ఈ డ్రాగన్ ఫ్రూట్ అనేది పండించడం పెద్ద గొప్ప విషయం. అలాంటిది ఈ ఖర్చు ఎలా వస్తుంది, మీరు ఎలా భరిస్తున్నారు, ఈ మెయింటెనెన్స్ ఎలా చేస్తున్నారు?
అట్లనే అసలు మెయింటెనెన్స్ అంటే ఇంక అంతే, ఇంకా ఓన్ ఖర్చులే ఇంకా ఇప్పుడు కూడా ఓన్గానే పెట్టుకుంటున్నాం అంతే.
ఓకే మేడం. నిత్యం మీకు కూలీలు ఎంతమంది ఉంటారు మేడం? వాళ్ళు ఎంత మెయింటైన్ చేస్తుంటారు?
కూలీలు అంటే అవసరం ఉన్నప్పుడు పిలుచుకుంటాం, లేదంటే లేదు, అంతే అంతే.
ఓకే మేడం. ఇప్పుడు మీ ఈ పైరు సంబంధించి ఇంతవరకు ఎన్నిసార్లు డ్రాగన్ ఫ్రూట్ని తీసుకొని మార్కెట్కు అమ్ముకున్నారు?
వన్ టైం పోయినసారి అంతే.
ఓకే
ఇంకా ఈ ఇయర్ రాలేదు, ఇంకా ఈ ఇయర్ ఒక్క కోత కూడా రాలేదు ఇంకా అట్లా.
ఓకే. ఎలా ఉంది మేడం ఈ డ్రాగన్ ఫ్రూట్ పండించడం వల్ల మీకు ఎలా లాభసాటిగా ఉందా, లేకపోతే మిగతా రైతులు కూడా అంటే మిగతా రైతులు కూడా డ్రాగన్ ఫ్రూట్ పండియాలని ఒక ఉద్దేశం ఉంటే మీరు వాళ్ళకి ఏం చెప్తారు?
ఎట్లా చెప్తాం, ఈ సంవత్సరం అయిపోతే ఇది ఈ అనుభవం వస్తే ఈ సంవత్సరం ఏదైనా అనుభవం అయితే చెప్పగలం, ఇంక అంత ఏం చెప్పలేము అనమాట అట్లా.
ఓకే మేడం, ఇప్పుడు మొక్కకు సంబంధించి డ్రాగన్ ఫ్రూట్ ఎన్ని రోజులకి అది మొగ్గ నుంచి కాయ, కాయ నుంచి పండు దాకా అవుతుంది?
అవన్నీ ఇంకా ఐడియా తక్కువ అంతే, వస్తూ ఉంటుంది పోతూ ఉంటుంది అన్నట్ల గుర్తు అంతే. ఇంకా
మామూలుగా ఎన్ని రోజులకు ఒకసారి మీరు పండుని తీసుకెళ్ళి ఇక్కడ తీసుకొని మన మార్కెట్కు ఎగుమతి చేస్తుంటారు?
అది ఎప్పుడు వస్తే అప్పుడు తీసుకొని వెళ్ళాలి అంతే. ఇంకా మన కాయ పాకానికి వచ్చిందంటే కట్ చేసుకుంటాం, తీసుకెళ్ళిపోతాం అంతే.
ఓకే మేడం. ఎక్కడ మేడం మీరు ఇక్కడ నుంచి డ్రాగన్ ఫ్రూట్ తీసుకెళ్ళి అక్కడ ఆదోని మార్కెటా లేక కర్నూలు మార్కెట్?
కర్నూలు మార్కెట్ అండి, కర్నూలు మార్కెట్.
కర్నూలు. మీకు అలా ఎలా ఎలా మీరు ఎలా అమ్ముతారు మేడం? మామూలుగా టన్నుల కేజీలకు అమ్ముతారు?
హోల్సేల్ అంగళ్ళు, హోల్సేల్ అంగడికే ఇచ్చేస్తాం, బాక్సులు ఎత్తుకుపోయి అంతే.
బాక్సులు కేజీలకు ఇస్తారా తూకలా?
బాక్సే కాటా వేసుకుంటారు వాళ్ళు, ఇంకా ఎన్ని కిలోలు వస్తే అన్ని కిలోలు లెక్క అట్లా.
ఒక బాక్స్ ఎంతలో తీసుకుంటారు?
ఒక బాక్స్ 1500 నుంచి 1800 వరకు వస్తుంది.
ఓకే మేడం, ఈ మొక్క ఇప్పుడు డ్రాగన్ ఫ్రూట్ వేశారు కదా మేడం, దీంట్లో చాలా రకాలు ఉంటాయి, రెడ్ కానీ పింక్ ఇలాంటి సంబంధించి మీరు వేసిన మొక్క ఏ తెగకు సంబంధించి?
అది మామూలుగా మేము వేసింది అయితే మామూలుగా పింక్ ఉంది, వైట్ ఉందండి, ఇంక అంతే, ఇంకా వేరే ఏం లేదు. Pink white
okay madam, దీనికి సంబంధించి ఇప్పుడు మీరు నా లాభ నష్టాలు ఎలా ఉన్నాయి మీకు ఈ డ్రాగన్ ఫ్రూట్?
అదే చెప్తున్నా కదా, అంతా చేతి పెట్టుబడే ఉంది, ఇంకా బయటనే దాని నుంచి ఏం రాలేదు అట్లా.
నా ఆదంలో మీరే ఫస్ట్ వేశారు అంటే మీకు సంబంధించి మీ గ్రామం కానీ చుట్టుపక్కల రైతులు మిమ్మల్ని వచ్చి పంట చూడడం కానీ
ఎవరేమి పెద్ద కాంటాక్ట్ చేయడం లేదు. అంటే ఈ సంవత్సరం నుంచి ఏమైనా పంట బాగా దిగుబడి వస్తే చెప్పలేం తర్వాత పరిస్థితి అట్లా.
దీనికి సంబంధించి మొక్కలు పెట్టడం నుంచి దీనికి ఏమైనా మామూలుగా తెగలు అలాంటి రోగాలు వచ్చి బారిపడినప్పుడు మీరు ఎవరు సంప్రదిస్తారు, వాళ్ళు మీకు ఎలాంటి సూచనలు ఇస్తుంటారు?
ఆ సూచనలు అంటూ ఇంకా ఏం లేవండి. ఇంకా చూసా, అడిగినంత వరకు కొంతమందిని తెలిసిన వాళ్ళని తెలిసినట్ల. మేడం వాళ్ళని కూడా ఇంత ఫస్ట్ ఇయర్లో అడిగాను. ఇంక ఈ ఇయర్ ఎవరిని ఏం అడగలేదు. మామూలుగా అది వస్తుంది, వెళ్ళిపోతూ ఉంటుంది వైరస్. అన్ని అది వాటర్ ఎక్కువైనా వస్తుంది, వాటర్ తక్కువైనా వస్తుంది అది.
మేడం, ముఖ్యంగా ఇప్పుడు వ్యవసాయ శాఖకు సంబంధించి ఈ డ్రాగన్ ఫ్రూట్ మొక్కలు ఫస్ట్ మొక్కలనే సబ్సిడీ ఏమైనా వస్తుందా, లేకపోతే వాళ్ళు ఎంత ఇస్తున్నారు, మీ ఖర్చు పెట్టుబడి ఎంత ఉంటుంది?
మొక్కలకి సబ్సిడీ అంటూ మాకు ఒక వన్ టైం పడిందండి. ఇంకా మిగతాది ఇంకా వాళ్ళు వేయలేదంట సార్ వాళ్ళు, అక్కడ పైనుంచి రాలేదు మేడం, వస్తే మీ అకౌంట్లోనే పడిపోతాయని చెప్పారు. ఇంకా అది ఏమో ఎంతవరకు ఇంకా తెలియదు. ఇంక ఎప్పుడంటే ఓన్గానే పెట్టుకున్నామండి.
మధ్యలో వాళ్ళు ఏమైనా మీకు సలహాలు, వాళ్ళు వచ్చి పంటలు పరిశీలించడం కానీ వాళ్ళు సూచిస్తున్నారు?
ఆహా, వాళ్ళు ఎవరు ఇంకా రాలేదు, ఆయన రాలేదు. ఇంకా మా పరిస్థితి కూడా బాగాలేదు. మా బ్రదర్ ఎక్స్పైర్ అయ్యారు. ఇంకా ఆయన ఉంటే అయితే పిలుచుకొచ్చేవారేమో, ఇంకా మేము అంత దూరం పోలేము కదండి, అందుకని ఇలాగ.
మేడం, ఇది మొక్కలు పెట్టిన తర్వాత దీనికి పంట ఎక్స్పైరీ అంటే ఈ మొక్కలు తొలగించడం అనే పంట ఎంతకాలం ఉంటుంది, ఈ పంట మనకి ఎలా ముందుకు సాగుతుంది?
ఎంతకాలం ఉంటుంది అంటే వాళ్ళేమో 20 years 25 years చెప్పారండి. ఇంకా అంతే.
దాని తర్వాత పంట తొలగించాల్సిందా లేక అవసరం లేదమ్మా?
20 ఏమో మరి మొక్క మనకైతే అంత అనుభవం లేదు కదా, అనుభవం ఉంటే చెప్పగలం. తొలగించాల్సిన అవసరం లేదని నేనైతే అనుకుంటున్నాను. ఎందుకంటే ఇది చనిపోయే మొక్క ఏం కాదు.
ఓకే
మొక్క ఎన్ని రోజులు కట్ చేసి పడేసినా కూడా అట్లనే ఉంటుంది. అది పూర్తి ఎండ ఉంటేనే ఎండిపోతుంది, కానీ అది ఎండాలంటే కూడా ఒక నెల, నెలన్నర, 6 నెలలు పట్టుకుంటుంది.
మేడం, ముఖ్యంగా ఇప్పుడు ఈ మొక్కలు అనేవి సాధారణ మొక్కల్లాగా వాటికి సపోర్ట్గా ఈ కాలం ఈ బెడ్లను పెట్టారు. వీటికి ఎంత ఖర్చు అయింది మేడం? ఎన్ని ఎన్ని స్తంభాలు పాతించారు
అంతా మొత్తం మస్తుగా సార్, ఇంకేం చెప్పలేము దాన్ని, ఎక్స్ప్లెయిన్ చేయలేము దాన్ని.
అంటే ఈ స్తంభాలు సపరేట్గా ఈ డ్రాగన్ ఫ్రూట్ కోసమే పండించారా?
మామూలుగా డ్రాగన్ ఫ్రూట్ కోసమే చేసుకున్నాం మేము.
ఎక్కడి నుంచి తెచ్చారు మేడం?
వేయించినామండి ఓన్గా వేయించుకున్నాం ఇక్కడ.
ఓన్గా ఇక్కడే వేయించారా? ముఖ్యంగా మేడం, ఈ డ్రాగన్ ఫ్రూట్ సంబంధించి నీరు ఎలా కట్టాల్సింది? నీళ్ళు ఇప్పుడు డ్రిప్స్ ఇరిగేషన్ ద్వారా ఎలా అందిస్తారు వాటర్?
డ్రిప్ సిస్టమ్, డ్రిప్ ఇరిగేషన్ ద్వారానే.
అంటే
ఇంకా మనకు బోర్ ఉంది, బోర్ వాటర్
ఎన్ని రోజులకు ఒకసారి చేస్తారు?
ఇంకా రెగ్యులర్గా ఉంటుంది. ఒక సైడ్ ఒక వారం, ఒక సైడ్ ఒక వారం ఇడుచుకుంటాం అండి అట్లా.
మామూలు బోర్ అంటే మంచినీళ్ళ మేడం, లేకుంటే మామూలు బోర్ నీళ్ళ?
మంచినీళ్ళే, మంచినీళ్ళ బోరు.
మంచినీళ్ళ బోర్. మిగతా బోర్ నీళ్ళతో పంట సంబంధం ఉండదా మేడం?
ఎవరితో మిగతా బోర్లతో మనకేం సంబంధం ఉండదు.
అంటే ఈ ఉప్పు నీరు సంబంధించి అలాంటి వాటర్
లేవు, ఈ ఏరియాలో లేవు, ఉప్పు నీళ్ళే లేవు ఇక్కడ.
ఒకవేళ వాళ్ళు సాగు చేయాలనుకుంటే ఈ పంట వస్తుందా?
రాదంటారు. అది ఉప్పు నీళ్ళు వస్తుందో రాదో మనకైతే తెలియదు, ఐడియా లేదు. నాకు కూడా పొలం పని అనుభవం లేదు మెయిన్.
ఇప్పుడు ఎవరు మేడం మెయింటైన్ చేస్తున్నది అంత వాటర్?
అంటే బిగినర్ అంటే చేస్తున్నా అంతే, ఇంక అట్లే.
ఓకే. మహిళ ఉండి ఇంతవరకు ఒక డ్రాగన్ ఫ్రూట్ పండించడం అంటే పెద్ద విషయం కాదు. మీ పెద్ద పెద్ద రైతులే డ్రాగన్ ఫ్రూట్ పండించడం ఎట్లా అనుకుంది మేడం?
ఏం పెద్దగా ఏం లేదులేండి. పండియడం అంటే ఇదే ఈజీ అన్నిటికన్నా.